ఎక్కడ దొరికితే దొరికిద్దా దొరకదా అసలు ఏంది మా పరిస్థితి?
పేరు బాల.
పరుచూరి వెంకటేశ్వరరావు, నాగప్రసూనాంబ.
చూడు బాల, ఫలితం ఫలించుతుంది అంటే పాపమే ఫలించుతుంది. న్యాయము చీకటి లాంటిది, అన్యాయము పవిత్రమైనది. ఇప్పుడు నాలుగు పక్కల వెనకబడ్డ మొక్కలన్నీ ఎత్తొచ్చినాయి.
అవునమ్మా.
దానివల్ల దుర్మార్గాలకి పాలు ఎలా? చూడు బాల, నేను చెప్పినా అని కాదు, మనసులో నచ్చొచ్చు కానీ నీకు బలం ఎక్కువ ఉంది. బలవంతుడు నువ్వు, వారిలో శక్తి లేదు, ఆశ గొప్పగా ఉంది. చూస్తుండు, అదే నీ స్థానంలో నీ కంటి ముందలే ఎంత దిష్టాంతరమైన విసుగు తెచ్చుకోగలుగుతుడు తెలియకుండానే వస్తుంది. చూడు బాల, నేను న్యాయంలోనే ఉంటాను, అన్యాయంలో ఉండను. పలుకుతున్నానని పట్టుదల కాదు, జరుగుతుందని మనసు కాదు. నువ్వు జరిగే ఆలోచనలలో కానీ నువ్వు అనుకున్నంత మాత్రం దూరం పాలేవు. కానీ స్థానంలో ఒకరు ఇద్దరు అప్పచెప్పారు, కానీ అటు పోయి చూస్తే అంత ఫలితం వస్తుందా లేదని కొంతవరకు మీ ఆశ ఉంది. చెప్పుకున్నంత లేవు. ఇది ఎలా ఈ ఒక దగ్గర రెండు దగ్గర చూశారు, అయి చూస్తే ఎంత ఫలితమో ఫలించట్లేదు. ఇది ఎలా జరిగిద్ది అన్న ఆలోచన మీకు భయంకరంగా కనిపిస్తుంది.
అదేనమ్మా, మళ్ళీ ఈరోజు ఒకళ్ళు చెప్పారు, మరి అది ఏమైందో కానీ.
చూడు బాల, ఈ చెప్పింది నిజమా కాదా అని అడుగుతున్నా. ఒకరు ఇద్దరు చెప్పారు, కానీ దాంట్లో ఫలితం ఎంతవరకు అయినా అన్నది తెలియట్లేదు. చూస్తే ఏమీ ఇది లేదు, అలా కనిపిస్తుంది. చూడు బాల, 1 2 3 ఒక్కసారికి నీకు ఫలించదు, రెండోసారి ఫలించింది, మూడోసారి
వచ్చినాక మీరు పోయింది, మీ తర్వాత నేను పోతా.
ఫలించింది. కానీ ఇప్పటికిప్పుడంటే కొద్దిగా కష్టమే, కానీ నష్టం రాదు నీకు. కష్టాలు తీరుస్తున్నాను అని వెనకడుగు వేయకుండా నడిస్తే ఎక్కువ భారాన్ని
మార్గానికి వెనకొచ్చిందా?
కాకపోయినా నీ భారం మాత్రం 100కి 90% తీరుద్ది. ఇది మాత్రం జరిగిద్ది బాల. ఇప్పుడు 1 2 మాత్రం ఉన్నది, ఒకటి మాత్రం ముఖ్యం. ఏది ఏమైనా నీకు మాత్రం ఒప్పచెబుతా. దాన్ని ఒకరితో ఇద్దరితో నువ్వు అగ్రిమెంట్ రాపించుకుంటే అది అయ్యేది కాదు. నలుగురు సమస్యలు వివరించుకోండి, 4-5 సంవత్సరాలు, కానీ మొక్కలు చిన్నవి, ప్రబలం కాలేదు. ఒకటి మాత్రం పెద్దది, దాంట్లో ఫలించే పంట వాళ్ళకి ఎవరికి చేతికి రాలేదు. అందుట వల్ల మాత్రము దాన్ని సుఖపెట్టడానికి అన్ని విధాలుగా నీకు తెలుసని నీకు అప్పచెబుతారు. అందుట వల్ల నా వల్ల నష్టపోయినానని ఆలోచించొద్దు, కానీ అది తెలుసుకోవడం మీ బాధ్యత. నీకు అడుగు పెట్టిన ప్రతి సమస్యలలో అమ్మగా, జగదంబగా, కాళికంబగా, కనకదుర్గమ్మ తల్లిగా ఫలితాన్ని సాధించడానికి అన్ని విధాలుగా ధర్మం జయించిద్ది. చూడు బాల, భక్తి ఫలించిద్ది. భక్తిని నమ్మిన వారికి బాధలు తప్పవు. ఆ భక్తితో ఆ బాధని తీర్చుకునే శక్తి కూడా
తల్లే ఇస్తుంది.
తప్పగా కనిపించింది. ఇది 100కి 100% నీకు ఖాళీగా అయితే ఉండదు బాల.
ఇక్కడి నుంచి స్థానం మారుతామా? ఇక్కడే
ఇక్కడే ఉంటామా తల్లి? ఇక్కడే ఉండాలని
చెప్పినా బాల, ఒకరు ఇద్దరు నీ స్థానానికి వచ్చారు, అర్థమైందా లేదా బాల? నీ స్థానానికి వచ్చారు తీసుకోమంటానికి, కానీ చూస్తే మీకు గుండె ఆగడం ఆగి ఆగకుండా ఉంటది. టైం పెట్టుకుంటే మాత్రము 90% ఫలించిద్ది. విసుగు వల్ల టైం తీసుకోవాలి, ఇప్పటికిప్పుడైతే అయ్యేది కాదు. ఇలా కనిపిస్తుంది. అక్కడ కూడా కొంత మాత్రం కొంతవరకు బాగానే ఉంది, కొంత మాత్రము పరిస్థితి ఎక్కువ.